ఓం శ్రీ మాత్రే నమః. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణుప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగిక అనగా ఇంద్రగోపములు అనే ఎర్రని మణులు పొదిగిన మన్మధుని అమ్ముల పొదుల వంటి పిక్కలు కలిగినది అని అర్థము. గూఢగుల్ఫా అనగా కనిపించని చీలమండలు కలది అని భావము. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనగా తాబేలు వీపును పోలిన మీగాళ్ళు కలిగినది అని భావము. మీగాళ్ళు అనగా పాదముల పై భాగములు. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణుప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణుప్రపదాన్విత. జై శ్రీ మాత్రే నమః.